హాయ్ అండి, అందరికీ నమస్కారం. మార్చ్ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో మేషరాశి వారికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. నక్క తోక తొక్కినట్టే పట్టిందల్లా బంగారమే. వీరికి మంచి టైం అనేది స్టార్ట్ అయింది. అన్ని శుభవార్తలే వినబోతున్నారు. ఈ మేషరాశి వారు నక్క తోక తొక్కినట్టే అని మనం చెప్పుకోవచ్చు. మేషరాశి యొక్క శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ మార్చి నెలలో మేషరాశి వారికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటవ రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక ఒకటవ పాదంలో జన్మించిన వారందరూ మేషరాశికి చెందుతారు. ఈ రాశి యొక్క శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ మార్చి పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. మేషరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లయితే ఈ మేషరాశి వారు అందంగా ఉంటారు. వీరు అందరినీ గుడ్డిగా నమ్మి మా మోసపోతూ ఉంటారు. ఈ మేషరాశి వారు ఉన్నది ఉన్నట్లు మాట్లాడడం వల్ల శత్రువులు అనేది వీరికి ఎక్కువగా ఉంటారు. ఈ మేషరాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ మేషరాశి వారు అందరి పట్ల ప్రేమానురాగంగా ఉంటారు. అలాగే ఈ మేషరాశి వారికి ఈ మార్చి నెలలో పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. పట్టిందల్లా బంగారమే. తుఫాను లాంటి వార్తలు వినబోతున్నారు. మీకు మంచి టైం అనేది రాబోతుంది. అన్ని శుభవార్తలే అని మనం చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారికి శారీరకంగా, మానసికంగా వీరు చురుగ్గా ఉంటారు. వీరు ఏ పని చేసినా అలసిపోరు. ఎప్పుడూ ఉత్సాహంగా ఉంటారు. ఈ మేషరాశి వారికి ఈ మార్చి నెలలో అనేక శుభకరమైన మార్పులు వస్తాయి. మార్చి నెలలో ఈ మేషరాశికి వారికి ఆత్మవిశ్వాసం అనేది పెరుగును. జీవితంలో ఎదురవుతున్న సవాళ్ళను ధైర్యంగా వీరు ఎదుర్కొనబోతున్నారు. ఈ మేషరాశి వారికి మార్చి నెలలో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. ఈ మార్చి నెలలో వీరికి అనుకూలంగా ఉండబోతుంది. ఈ మేషరాశి వారికి కుజుడు పరాక్రమ స్థానంలో ఉండటం వల్ల మంచి రోజులు మొదలయ్యాయి. అలాగే ఊహించని లాభాలు రాబోతున్నాయి. ఉద్యోగంలో ఉన్న వారికి మంచి అవకాశాలు రాబోతున్నాయి. ఉద్యోగం లేని వారికి ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. కుటుంబ పరంగా ప్రేమానురాగాలు పెరిగి పర పరస్పర అవగాహన మెరుగుపడుతుంది. ఈ మేషరాశి వారు కుటుంబ సభ్యులతో ఆనందకరమైన క్షణాలను పంచుకుంటారు. కుటుంబంలో ఏదైనా అపార్థాలు ఉంటే అవి తొలగిపోతాయి. ఈ మేషరాశి వారు చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఈ మేషరాశి వారికి మంచి రోజులు మొదలయ్యాయి. కొత్త పనులు ప్రారంభించటానికి, కొత్త వ్యాపారాలు చేపట్టడానికి మీకు ఇవే మంచి రోజులు అని చెప్పుకోవచ్చు. ఈ మేషరాశి వారు ఉద్యోగంలో ఉన్నవారికి ఖచ్చితంగా మంచి అవకాశాలు రాబోతున్నాయి. ప్రమోషన్ కూడా రాబోతుంది. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగం ఖచ్చితంగా వస్తుంది. ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని వ్యాపారి వ్యాపారానికి సంబంధించి మీరు తీసుకోబోతున్నారు. ఇది మీ భవిష్యత్తులో విజయవంతం అవుతుంది. ఈ నెల చివరిలో మీరు మీ వ్యాపారానికి సంబంధించిన ఒక కీలక ఒప్పందాన్ని కుదుర్చుకుంటారు. ఇది మీకు గణనీయమైన లాభాలని అందజేస్తుంది. ఈ మేషరాశి వారు నక్క తోక తొక్కినట్టే.